మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అను తమిళ అమ్మాయిలా వేషం వేసుకొని అజయ్ చేజిక్కించుకున్న ఆర్యవర్ధన్ కంపెనీలో జాబ్ చేయడానికి వెళ్తుంది. మరోవైపు ఆఫీసులో అజయ్, మీరా, శివరాం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో శివరాం పిఏ వచ్చి సింగపూర్ క్లయింట్ వస్తున్నాడని చెప్పడంతో శివరాం భయపడతాడు. అతనిచ్చిన డెడ్లైన్ అయిపోయిందని కంగారు పడతాడు. ఏంటి ప్రాబ్లం అని అజయ్ అడుగుతాడు. సింగపూర్ కం సింగపూర్ క్లయింట్ ఒకతను ఇక్కడ ఒక స్టార్ హోటల్ కట్టబోతున్నాడు. ఆ కాంట్రాక్టు మేమే తీసుకున్నాము, కానీ ఆ ల్యాండ్లో ఐదు వందల రూమ్స్ ఉండేలా ప్లాన్ గీయమన్నాడు. ఎవ్వరూ గీయలేకపోయారు అని మాట్లాడుతుండగానే సింగపూర్ క్లయింట్ వచ్చి శివరాంకు వార్నింగ్ ఇచ్చి అరగంట టైం ఇస్తున్నాను, లేదంటే అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయమని చెప్తాడు. దీంతో శివరాం అజయ్ని ఏదో ఒకటి చేయమని అడిగితే మాకు దీంతో ఏ సంబంధం అంటాడు. దీంతో శివరాం మీరు ఇందులో పార్ట్నర్స్, మీరు కూడా పాతిక కోట్లు కట్టాలి అని చెప్పగానే కామ్గా ఉండిపోతారు. ఇంతలో Shivaram P A Arya sir help తీసుకోండి అనగానే సరేనని పిఏను ఆర్యను తీసుకురావాలని చెప్పగానే ఆర్య లోపలికి వస్తాడు. ఆర్య ఫైల్ చూసి ప్లాన్ గీసేద్దామని చెప్తాడు. అలా అయితే ఆ ప్లాన్ ఏదో త్వరగా తీసేయండి సార్ అని శివరాం అంటాడు. అప్పుడు ఆర్య ఇస్తాను, ఇప్పుడు ఒక టీ తాగితే బాగుంటుంది. టీనే కదా సార్, వంద తాగిస్తాను. అతను అరగంటే టైం ఇచ్చాడు. నో ప్రాబ్లం, నాకు టెన్ మినిట్స్ చాలు అని ఆర్య అంటాడు. ఇప్పుడే తెప్పిస్తాను సార్, మీరే తెస్తే బాగుంటుందేమో అని ఆర్య అంటాడు. ఓకే అర్థమైంది సార్, తీసుకొస్తాను అని శివరాం టీ తీసుకొచ్చి సార్ టీ అని సర్వ్ చేయబోతుంటే ఆర్య ఆపి మీ పార్ట్నర్ సర్వ్ చేస్తే బాగుంటుందేమో అనగానే శివరాం మనసులో సారు రివెంజ్ తీర్చుకుంటున్నాడేమో అనుకుంటాడు. ఇంతలో మీరా టీ ఇవ్వబోతుంటే నేను మా ఆవిడ చేసిన టీ తప్ప పరాయి స్త్రీ చేతి టీ తాగను అనగానే మీరా అజయ్ని టీ సర్వ్ చేయమని చెప్తుంది. అజయ్ టీ సర్వ్ చేస్తాడు. అజయ్ టీ తాగుతుంటే సింగపూర్ క్లయింట్ వస్తాడు. అజయ్ అతనికి ప్లాన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ప్లాన్ బాగుందని కన్స్ట్రక్షన్ మొదలు పెట్టమని చెప్పి వెళ్ళిపోతాడు. దీంతో శివరాం హ్యాపీగా ఫీల్ అవుతూ ఆర్యకు thanks చెప్తాడు. దీంతో ఆర్య ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయొద్దని చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు అను తమిళమ్మాయి గెటప్లో మీనాక్షి అయ్యర్ పేరుతో మీరా దగ్గరకు ఇంటర్వ్యూకి వెళ్తుంది. వనక్కం మేడం అని అను అంటుంది. హాయ్ your అని మీరా అంటుంది. Myself Meenakshi, miss Meenakshi Iyer అని అను అంటుంది. అప్పుడు మీరా, సి మీనాక్షి, నేను కొంచెం ఫ్రాంక్గా మాట్లాడతాను. నాకు కావాల్సింది పర్సనల్ సెక్రటరీ. కార్పొరేట్ ఆఫీస్లో వర్క్ ఎలా ఉంటుందో తెలుసా మీకు? మిమ్మల్ని చూస్తుంటే ఇలాంటి కార్పొరేట్ ఆఫీస్ మేనేజ్ చేయగలరా అనిపిస్తుంది. అప్పుడు అను, అప్పుడియా మేడం, నా వేషం చూచి నన్ను అంచనా వేయకండి, నేను మేనేజ్ చేయగలను, నాకు ఐదు భాషలు వస్తాయి అంటూ అను ఐదు భాషల్లో మాట్లాడగానే మీరా షాక్ అవుతుంది. దీంతో మరో రెండు ప్రశ్నలు వేసి అను చెప్పిన సమాధానాలు విని వెంటనే జాబ్ ఇస్తుంది.
ఇంత ఈజీగా నా బుట్టలో పడతావని అనుకోలేదు మీరా అని మనసులో అనుకుంటుంది అను. మేనేజర్ని వెళ్ళి కలువు, అపాయింట్మెంట్ ఇస్తాడు అనగానే అను వెళ్ళిపోతుంది. మరోవైపు కేశవ ఆర్య మాట్లాడుకుంటుంటారు. ముప్పై రోజుల్లో కంపెనీని దక్కించుకుంటానని చెప్పాను కదా, అందుకే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళాను అని ఆర్య చెప్పగానే మొత్తానికి కంపెనీని దక్కించుకోవడానికి నువ్వే యుద్ధం మొదలు పెట్టావు, మరి పార్టీ లేదా నాకు అని కేశవ్ అడగగానే ఇద్దరు కలిసి పానీపూరి తింటుంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ అయిపోతుంది.